అందరికీ నమస్కారం. సూది దారం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మన వీడియోలో సన్నజాజి పువ్వులతో మాల అనేది ఎలా కట్టాలి, ఏ దేవుడికి వేస్తే మంచిది, ఏ దేవుడికి వేస్తే ఏ ఫలితం వస్తుందో తెలుసుకుందాం. అంతేకాకుండా ఈ పువ్వుల వల్ల మనకి ఏమి లాభం కలుగుతుందో కూడా తెలుసుకుందాం. ఈ వీడియోలో అయితే నేనైతే అంతా వివరంగా చెప్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ మాల అనేది ఇలా ఉంటుందన్నమాట. ఇవి సన్నజాజి పువ్వుల మాల అనమాట. ఈ మాల అనేది ఎలా కట్టాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా సన్నజాజి పువ్వులు అనేవి మనం తీసుకోవాలండి. ఈ సన్నజాజి పువ్వులు అనేవి మనకి కాడ అనేది పెద్దదిగా ఉంటుందన్నమాట. వీటినే సన్నజాజి పువ్వులు అంటారు. ఇవి చాలా డెలికేట్గా ఉంటాయి, త్వరగా వాడిపోతాయి కూడా. నైట్ టైమే విడతాయి. మార్నింగ్ సరికి ఇవి కొద్దిగా వాడినట్టు అనిపిస్తుంది. ఫ్రిడ్జ్లో ఉంచి దేవుడికి పూజ చేస్తే చాలా మంచిదన్నమాట ఈ పువ్వులు. ఈ పువ్వులు కట్టడానికి పువ్వులు దారం కూడా తీసుకోండి. దారం తీసుకొని ఫస్ట్ నాలుగు, రెండు ఇటు రెండు అటు పువ్వులు పెట్టుకొని ముందుగా గట్టి ముడి వేసుకోవాలి. రెండు మూడు ముడులు వేసుకోవాలి స్టార్టింగ్ అయితే. తర్వాత మళ్ళీ రెండు పువ్వులు అటు రెండు పువ్వులు ఇటు పెట్టుకోవాలి. ఎందుకంటే ఇవి చాలా సున్నితంగా ఉంటాయి అన్నమాట. అందుకని ఒక్కొక్క పువ్వు కట్టలేము. ఇలా నాలుగేసి పువ్వులు అయితే కట్టగలం అన్నమాట. ఇలా కట్టుకుంటే బాగుంటుంది, మాల అనేది చాలా చక్కగా వస్తుంది. ఈ ఇవి చాలా మంచి సువాసన అనేది వెదజల్లుతూ ఉంటాయండి ఈ సన్నజాజి పువ్వులు అనేవి. ఇవి జనరల్గా మార్కెట్లో అయితే దొరకవు. విరజాజి పువ్వులు అయితే దొరుకుతాయి కానీ సన్నజాజి పువ్వులు అయితే దొరకవు. ఇవి చెట్టుకి ఎవరింట్లో ఉంటే తెంపి తెచ్చుకుంటే మనకి బాగుంటుంది. ఈ పువ్వులు అయితే మన ఇంట్లో ఉంటే ఇంకా మంచిది. ఈ పువ్వుల వాసన అనేది చాలా మంచి చేస్తుంది, మన ఆరోగ్యానికి చాలా సంరక్షణగా ఉంటుంది. మనకి డిప్రెషన్ అనేది పోతుందన్నమాట. విసుగు చికాకు అనేది ఈ వాసన చూడడం వల్ల చాలా ప్రశాంతత అనేది లభిస్తుంది మనకి. అంతేకాకుండా హెడేక్ ఉన్నా పోతుందన్నమాట ఈ సన్నజాజి పువ్వుల వల్ల. ఈ పువ్వుల వల్ల అయితే అన్ని ప్రయోజనాలు అయితే మనకు ఉన్నాయన్నమాట. ఇలా రెండేసి తీసుకొని కట్టడం కష్టంగా ఉంటే ఇలా పెట్టుకోవచ్చు. రెండేసి పువ్వులు పెట్టుకొని ఇలా మాల కట్టడం అనేది ఈజీ అయిపోతుంది అనమాట. ముందుగా కింద నుంచి తీసి పైనుంచి ఇలా దారం తిప్పి వేసుకోవడమే మాల అనేది. ఇలా వేసుకుంటే చాలా బాగా వస్తుంది మాల అనేది. ఈ పువ్వులు కట్టడం కూడా చాలా ఈజీ అండి. విరజాజి పువ్వులు కట్టడం కష్టం కానీ ఈ పువ్వులు అయితే కొంచెం కాడ పెద్దదిగా ఉంటుంది కాబట్టి చాలా ఈజీగా కట్టేయచ్చు అనమాట. ఈ మంచి సువాసన గల పువ్వులైతే లక్ష్మీదేవికి అయితే చాలా ఇష్టం అండి. అంతేకాకుండా శివుడికి కూడా ఈ పువ్వులైతే ఇష్టము. అన్ని దేవుళ్ళకి ఈ పువ్వులతో పూజ చేయొచ్చు. మనం అష్టోత్తరం పెట్టుకొని నూట ఎనిమిది పువ్వులతో పూజ చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా లక్ష్మీమాతకైతే చాలా ఇష్టం అనమాట. నేనైతే అమ్మవారికి అయితే ఈ దండ కట్టి వేశానన్నమాట. ఈ పువ్వులతో లక్ష్మీమాతకు దండగా గుచ్చి వేసి వేయడం వల్ల మనకి ఆర్థిక ఇబ్బందులు అనేవి ఉండవండి. అలాగే శివునికి సమర్పిస్తే చాలా మంచి జరుగుతుంది, ఆరోగ్యం కూడా బాగుపడుతుంది ఈ పువ్వులు శివునికి సమర్పించడం వల్ల. అలా ఏ దేవుడికి సమర్పించినా మనసులో అనుకున్న కోరికలు అయితే తప్పకుండా నెరవేరుతాయండి ఈ పువ్వుల మాల అనేది దేవునికి సమర్పించడం వలన.
ఈ పువ్వులని ఎక్కువగా ఆడవారు తలలో పెట్టుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఈ పువ్వులు అంత మంచి వాసన అయితే వస్తుంది. ఈ వాసన వల్ల కూడా మనకి ప్రశాంతత అనేది లభిస్తుందండి. హెడేక్ పోతుంది, చిరాకు తగ్గుతుంది, మానసికంగా ప్రశాంతత అనేది లభిస్తుందన్నమాట. ఈ వాసన అంత మంచి చేస్తుంది. ఆరోగ్యానికైతే ఎక్కువగా పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. ఈ పువ్వులు మాల కట్టడం అయితే అయిపోవచ్చిందండి. ఇలా నీట్గా కట్టేసుకోవడమే. ఈ ఈవినింగ్ అయితే మొగ్గలు తెంపగానే కట్టేసుకుంటే చాలా బాగుంటాయి ఈ పువ్వులు. నైట్ అయ్యేసరికి విడిపోతాయి అన్నమాట. ఏ దేవుడికి ఇచ్చినా సాయంత్రం పూజ చేస్తే చాలా బాగుంటుంది. తెల్లవారి పూజ చేయాలి అంటే మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టుకొని చేయాలండి, లేదంటే తెల్లారేసరికి వాడిపోతాయి అన్నమాట. ఇప్పుడు మన మాల కట్టడం అయితే అయిపోయిందండి. నేనైతే అమ్మవారికి వేశాను చూడండి. ఆ అమ్మ దయ మనందరికీ ఉండాలని కోరుకుంటూ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.